హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చించుకుందాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో వారు బిజీ బిజీగా కేంద్ర మంత్రులను మరియు ఇతర ముఖ్యమైన వ్యక్తులను కలవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కోసం వారు అహర్నిశలు శ్రమిస్తూ తెలంగాణ రాష్ట్రానికి క్రీడలను మరియు సినిమా రంగాలను ఇక్కడ అభివృద్ధి చేయడానికి వారు నిన్నటి దినాన కేంద్ర క్రీడలు మరియు యువజన సర్వీసుల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ గారిని కలవటం జరిగింది. వారు ఈ సందర్భంగా పలు కీలకమైన అంశాలను వారి దృష్టికి తీసుకెళ్లారు. అవేంటంటే, తెలంగాణ రాష్ట్రంలో క్రీడల అభివృద్ధి కోసం సుమారు ఒక 100 కోట్ల రూపాయలను కేటాయించాలని, అలాగే 2026లో జరిగే జాతీయ స్థాయి క్రీడలకు తెలంగాణ రాష్ట్రానికి ఆతిథ్యం ఇప్పించేలా చూడాలని, అలాగే 2036లో జరిగే ఒలింపిక్స్ క్రీడలకు భారత్యం దేశం గంగా ఆతిథ్యం ఇచ్చేటట్లు ఉంటే కనీసం 2 క్రీడలనైనా తెలంగాణ రాష్ట్రంలో పెట్టేలా చూడాలని వారు మంత్రివర్యులను కోరటం జరిగింది. దీనిపై వారు సానుకూలంగా స్పందించి రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనలను, సలహాలను వారు తగు నిర్ణయం తీసుకుంటారని తెలిసింది. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు కొన్ని ముఖ్యమైన కీలకమైన సిఫార్సులను మన క్రీడల శాఖ మంత్రి గారికి చేయటం జరిగింది. వారేంటంటే, కొన్ని సింథటిక్ కోర్టులను, అలాగే హాకీ కోర్టులను, అలాగే భారతదేశానికి అవసరమయ్యే కీలకమైన క్రీడాపరంగా ఉన్న అవసరాల కోసం నిర్మించే కోర్టులను నల్గొండ మరియు పాలమూరు, అలాగే హైదరాబాద్ మరియు మహబూబ్ నగర్ మరియు పరిసర ప్రాంతాల్లో సింథటిక్ కోర్టులను మరియు హాకీ కోర్టులను మరియు బేస్బాల్, ఫుట్బాల్ అలాగే ఇతర కోర్టులను తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా నిర్మించి లేకపోతే ఉన్న వాటిని ఆధునీకరించి జాతీయ స్థాయిలోనూ మరియు ఒలింపిక్ స్థాయిలోనూ క్రీడాకారులను తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా వారు కోరారు. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు కపిల్ దేవ్ గారితో కూడా సమావేశమై వారు తెలంగాణ రాష్ట్రంలో క్రీడలకు తీసుకొచ్చిన విధానాన్ని వారికి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా కపిల్ దేవ్ గారు కూడా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేపట్టే క్రీడలపై వివిధ అభివృద్ధి పథకాలను మరియు క్రీడలపై ఉన్న ఆసక్తిని వారు ఈ సందర్భంగా కొనియాడారు. అలాగే హాలీవుడ్ బాలీవుడ్ నటుడైన అజయ్ దేవగన్ గారు కూడా మన ముఖ్యమంత్రి గారిని కలిసి తెలంగాణ రాష్ట్రంలో సినీ పరిశ్రమకు కావాల్సిన సహకారాన్ని మరియు సినీ పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి కావాల్సిన తగు సూచనలను, సలహాలను చేశారు. వీరిద్దరూ సుదీర్ఘంగా పలు విషయాలపై చర్చించుకుని తెలంగాణ రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధికి మరిన్ని బాటలు వేయాలని ఈ సందర్భంగా వారు నిర్ణయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మా కంటెంట్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను friends. Thank you very much friends.